ఉగ్రవాదులు భారతదేశానికే కాదు ప్రపంచానికే ప్రమాదం. అందుకని ఉగ్రవాద సంస్థలను అంతం చేయాలని, ప్రపంచ దేశాలన్నీ ఒక తాటి మీద నడవాలని ప్రధాని మోదీ ఎప్పటి నుంచో పిలిపిస్తున్నారు. దాన్ని అర్థం చేసుకున్నటువంటి కొన్ని దేశాలు మోదీతో గొంతు కలిపాయి. కొన్ని దేశాలు ఏంటంటే లైట్ తీసుకున్నాయి. ఇక్కడ నిన్న మన దేశంలో ఢిల్లీలో జరిగినటువంటి ఘటనే కాదు, భవిష్యత్తులో జరగబోయే వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇకనైనా ఉగ్రవాదం అనే పదం లేకుండా చేస్తే మంచిది. ఉగ్రవాది అనేవాడిని ఏరి పారేస్తే మంచిది. నూట నలభై కోట్ల మంది భారతీయులు శుభ్రంగా ఉండటానికి, ప్రశాంతంగా స్వేచ్ఛగా బ్రతకడానికి ఒక వంద మంది ఉగ్రవాదులను లేపేస్తే తప్పే ఉంది. ఆ పని భారత్ ఎందుకు చేయకూడదు? అయితే ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఢిల్లీలో జరిగినటువంటి బాంబు బ్లాస్ట్ గురించి స్పందించారు. ఆయన భూటాన్ పర్యటనలో ఉన్నారు. భూటాన్ పర్యటనలో ఉన్న అతను ఈ విషయం తెలుసుకొని మాట్లాడారు. ఆయన మాట్లాడినప్పుడు చాలా భావోద్వేగానికి గురయ్యారు. ఆ పరిస్థితి చూస్తుంటే మనకు కూడా చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రధాని పాలనకి మచ్చ తేవాలనే ఉద్దేశంతోనో లేదంటే భారతదేశాన్ని అంతం చేయాలనే ఉద్దేశంతోనో ఉగ్రవాదులు చేస్తున్నటువంటి పనులు ఇవి. ఒకవేళ ప్రధాని పాలనకి మచ్చ తేవాలని చేస్తే ఎవరు చేస్తారు? ఈ దేశంలో ఉన్నటువంటి కోవర్ట్లు, లేదంటే ఈ దేశంలో ఉంటూ శత్రు దేశాన్ని సపోర్ట్ చేసే వ్యక్తులు, వాళ్ళ ద్వారా ఈ దేశాన్ని నాశనం చేస్తారు. అట్లా కాకుండా భారతదేశాన్ని నాశనం చేయాలనుకునే వ్యక్తులు ఖచ్చితంగా శత్రు దేశాల నుంచి వచ్చి మన దేశాన్ని నాశనం చేయాలని ట్రై చేస్తారు. ఆ రెండు కోణాల్లో ఆలోచిస్తే ఎక్కువ శాతం ఉగ్రవాదుల కుట్ర, అంటే శత్రు దేశాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు మన దేశాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో బాంబు బ్లాస్టులు పెట్టారా అన్న కోణంలో కూడా ఆలోచనలు చేస్తున్నారు ప్రస్తుతం అయితే. ఇప్పుడు ఈ కారు తీసుకొచ్చి సూసైడ్ బాంబర్గా మారినటువంటి ఉమర్ ఎవడైతే ఉన్నాడో వాడి బ్రదర్ని, అంటే వాళ్ళ తమ్ముడిని అరెస్ట్ చేశారు. అట్లనే వాళ్ళ అమ్మను కూడా అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, వాడు ఏంటి, ఎందుకు ఆ కారు ఎందుకు అన్నాడు, అసలు ఢిల్లీ ఎందుకు వచ్చాడు, అక్కడ ఎందుకు అట్లా చేశాడు అనే విషయం మీద విచారణ అయితే సాగుతుంది. రేపు దీనికి సంబంధించి జాతీయ భద్రతా కమిటీ సమావేశం కూడా జరగబోతుంది. ఈ సమావేశానికి ప్రధాని నరేంద్ర మోదీ కూడా హాజరవుతారు. అసలు ఈ జరిగినటువంటి ప్రమాదం ఎలా జరిగింది, దీనికి మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని గురించి రేపు డిస్కషన్ జరుగుతుంది. అందులో రా ఆఫీసర్స్ కూడా పాల్గొంటారు. అంటే మనకి సమాచారం ఇచ్చేటువంటి వ్యక్తులు, ప్రమాదం ఎలా జరిగింది, ఏంటి, ఎక్కడి నుంచి జరుగుతుంది, ఇట్లాంటి విషయాలు ఉంటాయి కదా. మనకి రా ఉంది కదా, రా సంస్థ వీళ్ళు అండర్ గ్రౌండ్లో ఉండి ఏం జరుగుతుంది, ఏంటి, దేశానికి ఎలాంటి ప్రమాదం ఉందని చెప్పి వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఒక కన్నేసి కనిపెడుతూ ఉంటారు. వాళ్ళు కూడా రేపు హాజరవుతారు. అసలు రేపు తెలుస్తుంది అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అసలు ఇది ఏ కుట్ర కోణంలో జరిగింది, దేశానికి ప్రమాదం ఉందా లేదంటే ఇది టెంపరీగా జరిగినటువంటి ప్రమాదమా అనేది మనం ఇప్పుడు డిసైడ్ చేయలేం కదా. ఇప్పుడు ఉగ్రవాదులు చేశారు, ఇప్పుడు మీరు నేను ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎనలిస్టులు జర్నలిస్టులు ఎవరో మాట్లాడినంత మాత్రం ప్రమాదం ఎలా జరిగిందనే విషయం ఒక అవగాహన రాలేము.
దాన్ని ఖచ్చితంగా తేల్చలేము. ఎందుకంటే మనందరం కూడా నిమిత్త మాత్రులమే. అక్కడ ఏం జరుగుతుందని చూసి మాట్లాడుకోగలిగేవాళ్ళం, లేదా మనకు తెలిసినటువంటి పరిజ్ఞానంతో మాట్లాడుకోగలిగేవాళ్ళం. అంతేగాని ఇక్కడ ఎవరూ కూడా దేశ భద్రత కోసం దేశ భద్రతలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులం కాదు మనం. వీడియో చూస్తున్న మీరు అవ్వచ్చు, వీడియో చేస్తున్న నేను అవ్వచ్చు, ఎవరైనా కూడా దేశ భద్రతకి సంబంధించినటువంటి విషయాల గురించి అవేర్నెస్ ఇవ్వగలమే తప్ప మనం భద్రత విషయాల్లో పాల్గొనలేము. ఎందుకంటే ప్రాణాలు సైతం త్యాగం చేసేటువంటి సైనికులు ఉన్నారు, రా ఏజెంట్లు ఉన్నారు, దేశంలో పోలీసులు ఉన్నారు, ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అయినా కానీ ప్రమాదం జరుగుతుందంటే అది ఎంతటి పెద్ద కుట్రకోణం దాగి ఉంటుంది దాని వెనక. సో అలాంటి విషయాలన్నింటినీ డిస్కస్ చేసి ప్రమాదం జరగడానికి కారణం ఏంటి, జరిగిన తర్వాత ఏం చేద్దాం, ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, భవిష్యత్తులో ఇంకా దీనికి మించి ఇంకేమైనా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉందా, ఉంటే దానికి ఏం చర్యలు, ఇలాంటి విషయాలన్నీ రేపు మాట్లాడబోతున్నారు. అయితే ప్రధాని నరేంద్ర మోదీ అయితే ఈ విషయం మీద చాలా ఫైర్ అయ్యారు. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి వ్యక్తులకు శిక్ష పడుతుంది చట్టం ద్వారా, వాళ్ళని వదిలిపెట్టం, అక్కడ అన్యాయం అయిపోయినటువంటి కుటుంబాలకి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని కూడా భరోసా ఇచ్చారు. సరే, ఇప్పుడు ఎక్కడ బాంబ్ బ్లాస్టులు జరిగినా, శత్రువులు దాడి చేసినా అమాయకులే చనిపోతారు. ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ మిస్ అయినా వాస్తవానికి అసలు ఈ బాంబ్ బ్లాస్ట్ చేసింది ఒక వంద మందిని చంపాలని చెప్పి ప్లాన్ అంట. మరి కొన్ని మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఒక వంద మందిని చంపాలని చేసినటువంటి బ్లాస్ట్లో ఒక తొమ్మిది మంది చనిపోయారు. వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వలేదు. నెక్స్ట్ ఇంకేమైనా ప్లాన్ చేస్తారా, ఏమైనా చేయబోతున్నారా? మనం చూసాం హైదరాబాద్కు చెందినటువంటి డాక్టర్ వాడు ఎంత ప్రమాదకారి, ప్రమాదకరమైనటువంటి విషం ఒకటి తయారు చేశాడు. అరవై ఐదు లక్షల మందిని ఎట్ ఏ టైం చంపేయచ్చు అంట వాడు ఒక అర లీటర్ వాడు తయారు చేసినటువంటి రైజిన్ అనే విషంతో. అట్లనే రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థం పట్టుకున్నారు, అది ఇంకా ప్రమాదకరమైనటువంటి పదార్థం. అంటే ఇట్లాంటి పనులు చేస్తున్నటువంటి వ్యక్తులు ఇంకా అండర్ గ్రౌండ్లో ఎక్కడైనా ఉన్నారా, ఏ దేశంలో ఏ మూలనున్నా వాళ్ళని వెతికి పట్టుకొని అది మళ్ళీ పునరావృతం కాకుండా చేయడమే మన డిపార్ట్మెంట్లు చేస్తున్నటువంటి పని. మన వ్యవస్థలు చాలా గొప్పవి. ఇప్పుడు నిన్న జరిగింది ప్రమాదం, తొమ్మిది మంది చనిపోయారు. వెంటనే మన వ్యవస్థలో నేషనల్ సెక్యూరిటీ వాళ్ళు స్పందించారు, ఫైర్ ఇంజన్లు, అంబులెన్సులు పెద్ద ఎత్తున చేరుకొని అక్కడ తక్కువ టైంలోనే, అంత ప్రమాదం జరిగిన తక్కువ టైంలో వెంటనే అలర్ట్ అయిపోయారు. ఆ ప్రమాదాన్ని మరి కాస్త పెరగనివ్వకుండా కంట్రోల్ చేయగలిగారు. అంటే మరి ముందే చేయొచ్చు కదా ప్రమాదం జరగకముందు అంటే, ముందే చేయడానికి ఇది చెప్పొచ్చేటువంటి ప్రమాదం కాదు. ఇక్కడ కొంతమంది బీహార్ ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో ఇట్లాంటి పేలుళ్ళు సంభవిస్తూ ఉన్నాయి, దీని వెనక ఎవరి కుట్ర ఉందని చెప్పి కొన్ని ఆసక్తికరమైనటువంటి పోస్టులు పెడుతుంది. బీహార్లో ఎలక్షన్ జరిగినా, Andhra Pradesh లో ఎలక్షన్ జరిగినా, తెలంగాణలో ఎలక్షన్ జరిగినా ఉగ్రవాదుల యొక్క ఆలోచనే ఉంటుంది, దేశాన్ని నాశనం చేయటమే ఉంటుంది. ఎలక్షన్ జరిగితే నీకెందుకు, ఇంకోటి జరిగితే నీకెందుకు? కాకపోతే ఎలక్షన్స్ జరిగే టైంలో చేస్తే ఒక రాజకీయ పార్టీ మీద పోతుంది అనేది వాళ్ళ ఆలోచన. రాజకీయ పార్టీ మీద నిందలేసే అంత మూర్ఖులైతే కాదు కదా మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు. రాజకీయ పార్టీలు ఎందుకు చేస్తే, ఇప్పుడు ఏ వ్యక్తి అయినా కానీ ఓపెన్గా మాట్లాడుకుందాం, అపోజిషన్ అవ్వచ్చు, అధికార పక్షం అవ్వచ్చు, వాళ్ళు మన దేశంలో ఉన్నటువంటి ప్రజల మీద ఇంత కుట్ర అయితే చేయరు కదా, చేస్తుంది ఉగ్రవాదులు. వాళ్ళని ఏం చేయాలనే ప్రయత్నంలోనే కేంద్ర ప్రభుత్వం తలమునకలవుతుంది. ఆ ఉగ్రవాదులను ఎట్లా పట్టుకునే ఆలోచనలోనే కేంద్ర ప్రభుత్వం ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ కానీ, రా ఏజెంట్లు కానీ, డిపార్ట్మెంట్లు కానీ, మన బోర్డర్లో ఉన్నటువంటి సైనికులు కానీ శాయశక్తులా కష్టపడతా ఉన్నారు. సో ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ మనం ఒకసారి పరిశీలనగా చాలా జాగ్రత్తగా ఆలోచించి చూస్తే జైషే మహమ్మద్కు సంబంధించినటువంటి సంస్థ ఉగ్రవాదులు దేశంలో అన్ని మూలలా వ్యాపించున్నారు. అది సిటీ అని కాదు, పల్లెటూరు అని కాదు, గ్రామీణ ప్రాంతాలతో సహా అన్ని ప్రాంతాల్లోనూ వాళ్ళు వ్యాపించి ఉన్నారు. ప్రతి ఒక్క వ్యక్తిని కోవర్ట్గా మార్చుకున్నారు. వాళ్ళకి వాళ్ళ కింద తొత్తులాగా పనిచేసేటట్టు ప్రతి వ్యక్తిని మార్చుకున్నారు. అంటే ఉగ్రవాద లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు, ఉగ్రవాదుల మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది, స్థిమితంగా ఉండదు, మెంటల్ నా కొడుకులాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే మానసిక స్థితి సరి సరిగా ఉండదు, సైకోలు, వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతం కోసం పిచ్చెక్కిపోతారు. అట్లాంటి వ్యక్తులు వందలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. గ్రామానికి ఒకళ్ళని, లేదంటే పట్టణానికి ఒక పది మందిని, సిటీలో ఒక పది మందిని ఇట్లా పెట్టుకుంటూ ఉంటారు. ఈ పెట్టుకున్న వ్యక్తులు ఇదంతా చైన్ లింక్ లాగా డాట్స్ లాగా కనెక్ట్ చేస్తూ పోతే అసలు ఆ ఇన్ఫర్మేషన్ ఏంటనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ కేసులో ఉన్నటువంటి డాట్స్ ఏంటి? ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది. బాంబ్ బ్లాస్ట్ కంటే ముందు ఏం జరిగింది? ఎర్రకోట దగ్గర ఒక మూడు గంటల పాటు ఆ కారు ఆగింది, హోండా I twenty car. అంతకంటే ముందు ఏం జరిగింది? ఉమర్ అనేవాడు ఆ కారును కొని రిజిస్ట్రేషన్ చేయించాడు. అంతకుముందు ఏం జరిగింది? ఆ ఉమర్ అనేవాడు పెహల్గామ్ అటాక్లో మెయిన్ క్యాండిడేట్. అంతకుముందు ఏం జరిగింది? ఇంకో పంతొమ్మిది మంది పేరు మీద ఆ కారు రిజిస్ట్రేషన్ అయ్యింది. ఇట్లా ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటూ పోవాలి. ఇప్పటికి మనం అలా చేస్తూ పోతే ఇప్పుడు నిన్న అరెస్ట్ చేసినటువంటి ఎనిమిది మంది ఉగ్రవాదులకు కూడా కొన్ని డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే అసలు ఎక్కడ జరుగుతుంది ఈ కుట్ర అనేది, ఈ కుట్రకి జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకి ఉన్నటువంటి సంబంధాలు ఏంటనేది క్లియర్గా తెలుస్తుంది. రేపు జాతీయ భద్రతా కమిటీ సమావేశం వేసిన తర్వాత ఈ విషయాలన్నీ వెల్లడవుతాయి. ఆలోగా ఎవరు కూడా అట్లాంటి సొంతమైన నిర్ణయాలు తీసుకుని ఏదో స్టేట్మెంట్స్ ఇవ్వడం అయితే కరెక్ట్ కాదని నా ఉద్దేశం. మరి అలాగే దీని మీద మీ ఉద్దేశం ఏంటి, అసలు మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు, ఈ జరిగినటువంటి కుట్ర మీద ఎవరి హస్తం ఉందనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.